Bigg Boss హౌస్లో ఆట ఆడడం కాదు, వేటాడేందుకు వస్తున్నాను ట్రాఫీని అంటూ హౌస్ లోపలికి అడుగు పెట్టేసింది వితికా షేరు. అయితే తనకి అమ్మాయిల్లోనే కాదు అబ్బాయిల్లో కూడా గట్టి పోటీ ఇచ్చేవారు ఈ సీజన్లో లేరంటూ ఎంతో కాన్ఫిడెంట్గా అయితే హౌస్ లోపలికి వచ్చేసింది వితిక. అయితే వితికాకున్న ఫ్యాన్ బేస్ ఎక్కడా కూడా విష్ణుప్రియ తీసిపోదని చెప్పుకోవచ్చు. కానీ విష్ణుప్రియ హౌస్లో లవ్ ట్రాక్స్ నడపడం మించి హౌస్లో పెద్దగా టాస్క్లో తన కంటెంట్ ఎక్కడా చూపించడం లేదు. విష్ణుపై విపరీతమైన హోప్స్ పెట్టుకున్న బిగ్ బాస్కి తను నిరుత్సాహపరుస్తూ కనిపించేసింది. ఇక రంగంలోకి వైల్డ్ కార్డ్స్ అయితే తోపులో ఉన్న కంటెస్టెంట్స్ అడుగు పెడుతున్నారు. మెహబూబ్, అవినాష్, హరితేజ, రోహిణితో పాటు ఇప్పుడు వితికా షేరు, గౌతమ్లు అయితే వచ్చేస్తున్నారు. అలానే మనందరికీ గత సీజన్లో హౌస్ లోపలికి వచ్చి ఇలా వెళ్ళిపోయిన నయని పావని కూడా అడుగు పెట్టడం జరుగుతుంది. అయితే ఈసారి వైల్డ్ కార్డ్స్ని తట్టుకునే దెబ్బ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి పెద్దగా లేదనే చెప్పుకోవచ్చు. మరి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎంతమంది వెళ్ళిపోతారు, ఎవరు చివరి వరకు ఉంటారు అనేది చూడాల్సి ఉంది. మరి మీ అభిప్రాయం కామెంట్ చేయండి.